హాయ్ అండి, హలో అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో నేను రేపు శుక్రవారం లేదా రేపు మంగళవారం అనగా ఇంట్లో ఫైవ్ థర్టీ కల్లా మార్నింగ్ పూజ కంప్లీట్ చేసుకుంటానండి. ఫైవ్ థర్టీ కల్లా పూజ కంప్లీట్ చేసుకోవాలి అంటే ఈరోజు నైట్ అలానే రేపు మార్నింగ్ పూజ తర్వాత నా హెల్తీ ఫుడ్ ఎలా ఉంటుందో ఈ వీడియోలో మీతో నేను షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. మీ అందరికీ ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓ చిన్న లైక్ చేయండి. మీరు ఇచ్చే ప్రతి కామెంట్, ప్రతి లైక్ నాకు ఎంతో motivation గా ఉంటుంది. అలానే ఈ వీడియో ఇంకెవరికైనా హెల్ప్ అవుతుందంటే తప్పకుండా షేర్ చేయండి. ఇక నెక్స్ట్ నా పనుల్లోకి వచ్చేస్తే శుక్రవారం నైట్ అంటే ఇది నేను నిన్న కరెక్ట్గా నిన్నే షూట్ చేశానండి, గురువారం. ఆ రోజు భోజనాలన్నీ అయిపోయిన తర్వాత ఇంకా ఇంటి క్లీనింగ్ అనేది స్టార్ట్ చేశాను. ఎప్పుడు నైటే అంటే గురువారం నైటే శుభ్రంగా ముందు ఇల్లు ఊడ్చేసేసి అన్ని రూమ్స్, హాలు, బయట మొత్తం ఇలా తడి క్లాత్ వేసి తుడిచేస్తానండి. అంటే ఈ పనులన్నీ రేపు మార్నింగ్ చేసుకుందాము అంటే దాదాపు నాకు నైట్ ఈ పనులు చేసుకోవటానికి టూ అవర్స్ పైన టైం పడుతుందండి. రేపు మార్నింగ్ ఈ పనులు కంటిన్యూ చేద్దాము అన్నా సరే ఫోర్కి లేచినా సరే పనులు అవ్వవు. అందుకని నైట్ కొద్దిగా లేట్ అయినా సరే ఇంట్లో బయట శుభ్రంగా ఊడ్చేసి తడి క్లాత్ వేసేసి గుమ్మం కూడా శుభ్రంగా తుడిచేసి ఉంచేసుకుంటానండి. రేపు మార్నింగ్ దీనికి పసుపు కుంకుమ రాసుకుంటాను, అంటే గుమ్మానికి. దేవుడి సామాను మాత్రం నైట్ అస్సలు నేను క్లీన్ చేయనండి. చెయ్యకూడదంట, నైట్ దేవుడి సామాన్లు అనేవి శుభ్రం చేసుకోకూడదంట, మార్నింగే చేసుకోవాలి కాబట్టి దేవుడి సామాను మాత్రం రేపు మార్నింగ్ క్లీన్ చేసుకుంటాను. రేపటికి ఇల్లు మొత్తం ఈరోజు నైటే శుభ్రంగా ఇలా ఊడ్చేసుకొని తుడిచేసుకుంటాను. బయట కూడా ముగ్గు వేయనండి, రేపు మార్నింగే వేసుకుంటాను. ఒకసారి తడి క్లాత్ వేసుకున్నానంటే రేపు జస్ట్ ఒకసారి ఊడ్చేసేసి ముగ్గు వేసుకోవటం ఈజీగా ఉంటుందని చెప్పేసి ఇక్కడ కూడా క్లీన్ చేసేసుకుంటాను. ఏదన్నా అర్జెంటు పని ఉంది లేదా గుడికి వెళ్ళాలన్నా ఏదన్నా ఫైవ్ థర్టీ కల్లా బయటికి వెళ్ళాలి అన్న టైంలో మాత్రం నైట్ టైమే ముగ్గు వేసుకుంటాను. మామూలు టైమింగ్స్లో మాత్రం అసలు నైట్ టైం అనేది ముగ్గు వెయ్యను. తర్వాత పిల్లలకి హాలిడేస్ కూడా అయిపోవస్తున్నాయి కదా, మార్నింగ్ నుంచి ఇంటి క్లీనింగ్ అనేది స్టార్ట్ చేశానండి. దాదాపుగా కబోర్డ్స్ కానీ ఇంట్లో వేస్ట్ సామాన్లు కానీ పిల్లలకు సంబంధించినవి అన్నీ తీసేసి పక్కన పెట్టేశాను. మార్నింగ్ నుంచి నాకు ఈ పనులే సరిపోయింది. ఇంకా ఆ వీడియో కూడా షూట్ చేసే కానీ నెక్స్ట్ వీక్ పోస్ట్ చేస్తాను. ఈరోజు మాత్రం రేపు మార్నింగ్ చేసుకునే పనులు మాత్రమే నేను పోస్ట్ చేస్తున్నాను. ఇంకా క్లీన్ చేయాల్సింది బెడ్షీట్స్ అను అండ్ సోఫా కవర్స్ ఒకటి నేను తీసేయలేదండి, మిగతావన్నీ క్లీన్ చేసేసి నీట్గా ఉంచేసుకున్నాను. ఇప్పుడైతే కనుక ఈ బెడ్షీట్స్ మార్చేస్తున్నాను, దీని తర్వాత సోఫా కవర్స్ కూడా మార్చేస్తాను. అంటే బెడ్షీట్స్ కానీ సోఫా కవర్స్ కానీ ప్రతి గురువారం చేంజ్ చేయనండి, నాకు వీలుని బట్టి అంటే సోమవారం నైట్ కానీ లేదా గురువారం నైట్ కానీ వీక్లీ వన్స్ మాత్రం బెడ్షీట్స్ అండ్ టవల్స్ తీసేసి నీట్గా వాష్ చేసి ఉంచేసుకుంటాను. సోఫా కవర్స్ మాత్రం ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి తీస్తాను. ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి తీసినప్పుడు కూడా సోమవారం కానీ గురువారం కానీ అంటే మంగళవారం అను శుక్రవారం కంపల్సరీగా ఫైవ్ థర్టీగా పొల్లా పూజ చేసుకుంటాను కాబట్టి ఆ డేసే నేను తీస్తాను.
అంటే డైలీ పూజ చేసుకున్నా సరే ఆ రోజు స్పెషల్గా మాత్రం ఫైవ్ థర్టీ కల్లా, అంటే ఫైవ్ థర్టీ లోపే పూజ అనేది కంప్లీట్ చేసుకుంటాను. మిగతా డేస్లో మాత్రం సిక్స్ థర్టీ లోపు చేసుకుంటాను. అంటే ఒక ఫ్రెష్ లుక్ ఉంటుంది అని చెప్పేసి ఆ డేసే ఈ కవర్స్ కానీ అలానే టవల్స్, సోఫా కవర్స్ మాత్రం నీట్గా క్లీన్ చేసేసుకుంటాను. ఇప్పుడు నేను చేసే పని మధ్యాహ్నమే చేసుకుంటానండి. కాకపోతే ఈ రోజంతా ఇల్లు క్లీన్ చేసుకోవటమే సరిపోయింది కాబట్టి ఈ పని ఇప్పటికి పోస్ట్ పని అయింది. అదే మధ్యాహ్నం చేసుకుంటే కనుక ఈ కవర్స్ కూడా వాషింగ్ మిషన్లో వేసేసి వాష్ చేసి ఆరేసుకునేదాన్ని. ప్రస్తుతానికైతే అలా పక్కన పెట్టేస్తాను. రేపు మార్నింగ్ వాషింగ్ మిషన్లో వేసేస్తాను. ఇప్పుడు నైట్ కదా, అదే కాక బయట కూడా వాతావరణం చల్లగా ఉంది, అందుకని వాటిని అయితే కనుక అలా పక్కన పెట్టేశాను. ఇంకా ఇప్పుడైతే కనుక బయట సోఫా కవర్స్ కూడా మార్చేస్తున్నాను. తర్వాత అన్నట్టు మర్చిపోయాను, ఈరోజు అంటే శుక్రవారం మన ఫ్యామిలీ మెంబర్ సంధ్య గారు మీకు అందరికీ ఐడియా ఉండే ఉంటారు. నాకు ప్రతి వీడియోకి చక్కగా కామెంట్ చేస్తారు. ప్రతి థౌజండ్ సబ్స్క్రైబర్స్కి ఆమె అయితే కనుక కంపల్సరీగా మన ఫ్యామిలీ మెంబర్స్ ఫైవ్ థౌజండ్ అయ్యారు, సిక్స్ థౌజండ్ అయ్యారు, ట్వంటీ ఫైవ్ థౌజండ్ అయ్యారు, థర్టీ థౌజండ్ అయ్యారు అని చక్కగా నాకు మెసేజ్ చేస్తూ ఉంటారు. అంటే నేను చూసిన దానికంటే కూడా ఆవిడే చూసి నాకు మెసేజ్ చేస్తే ఆ మెసేజ్ చూసి నేను ఓహో ఓకే థౌజండ్ కంప్లీట్ అయ్యిందా అని అనుకుంటాను. Thank you so much Sandhya గారు. ఒక్క సంధ్య గారే కాదండి, ఇలాంటి వాళ్ళు మన ఫ్యామిలీ మెంబర్స్ చాలా అంటే చాలామంది ఉన్నారు. అంటే సమయాన్ని బట్టి వాళ్ళ పేర్లు చెప్తా, కానీ ఇప్పుడు అందరి పేర్లు చెప్పడం కుదరదు, కానీ మీరందరూ నాకు ఐడియా ఉన్నారు. అలానే ఇప్పుడు ఈ టాపిక్ ఎందుకు వచ్చింది అంటే సంధ్య గారి విషయం. వీళ్ళ పాప బర్త్డే ఏంటండి ఈరోజు, కౌశికది. కౌశికకి అందరం విషెస్ తెలియచేద్దాం. ఫస్ట్ నేనైతే చెప్పేస్తున్నాను. అమ్మ Kaushika, many more happy returns of the day and happy birthday to you. అమ్మ చెప్పిన మాట విను, అలానే బాగా చదువుకో, బాగా గొడవ చేయి, అలానే మంచి హెల్దీ ఫుడ్ తీసుకో. విశాల్ విహాస్ కూడా నీకు బర్త్డే విషెస్ చెప్పమన్నారు. నెక్స్ట్ ఇంకా మీరు కూడా పాపకి విషెస్ తెలియజేస్తారు అని అనుకుంటున్నాను. తర్వాత మన ఫ్యామిలీ మెంబర్స్లో ఇలా చాలామందికి నేను విష్ చేస్తూ ఉంటాను. కానీ మ్యారేజ్ డే కానీ బర్త్డే కానీ రేపు ఉంది అనగా ఈరోజు నాకు మెసేజ్ చేయండి. ఒక ఫైవ్ డేస్ ఉంది అనగా కానీ టెన్ డేస్ ఉంది అనగా కానీ నాకు మీరు మెసేజ్ చేసినా సరే ఆ టైంకి నాకు గుర్తుండకపోవచ్చు. అందుకని రేపు అనగా ఈరోజు మాత్రమే మెసేజ్ చేయండి.
ఇంకా భోంచేసిన గిన్నెలు కూడా శుభ్రంగా కడిగేసేసి స్టాండ్లో పెట్టేసుకున్నాను. అంటే రేపు శుక్రవారం గనంగా కాదండి, డైలీ మాత్రం ఈ పని మాత్రం కంటిన్యూస్గా జరుగుతూనే ఉంటుంది. నైట్ టైమే గిన్నెలన్నీ క్లీన్ చేసి పెట్టేసుకుంటాను. ఒక్క శుక్రవారం మాత్రం, అంటే రేపు శుక్రవారం గనంగా ఈరోజు మాత్రం స్టవ్ని నీట్గా క్లీన్ చేసుకుంటాను. అంటే నాన్ వెజ్ వండినా లేదా ఎగ్ వేసినా సరే స్టవ్ అలానే ఉంటుంది కాబట్టి క్లీన్ చేసుకుంటాను. ఎందుకంటే రేపు మార్నింగ్ దేవుడికి పాలు పొంగించుకుంటాను కాబట్టి ఈరోజు నైటే స్టవ్ మాత్రం నీట్గా క్లీన్ చేసి పెట్టేసుకుంటాను. ఇంకా ఇప్పటివరకైతే కనుక పనులన్నీ దాదాపుగా కంప్లీట్ అయిపోయినట్టు. అంటే రేపటికి పూజకు సంబంధించి ఇంకా నాకు పడుకునేటప్పుడు ఒక చిన్న గ్లాస్ పాలు తాగే అలవాటు ఉంది కాబట్టి ఇప్పుడు పాలైతే కనుక స్టవ్ మీద పెట్టేసి, అంటే సిమ్లో పెట్టేసేసి ఇంకా ఫ్రెష్ అయిపోయి ఇంకా రెండు మూడు చిన్న చిన్న పనులు ఉన్నాయి, ఆ పనులు కంప్లీట్ చేసుకుంటాను. అన్నట్టు నేను ఎల్లుండు అంటే ఆదివారం అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. మీరందరూ ఆల్రెడీ వెళ్ళిపోయి ఉంటారు, వెళ్ళి వచ్చేసి కూడా ఉంటారు. నేను మాత్రం ఈ లాస్ట్ డేస్లోనే వెళ్తున్నాను. వీడియోస్ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ నేను పోస్ట్ చేయడానికే ట్రై చేస్తాను. ఒకవేళ పోస్ట్ చేయకపోతే మాత్రం ఇక్కడికి వచ్చాక వీడియోస్ అనేవి కంటిన్యూ చేస్తాను. అన్నట్టు విశాల్ వాళ్ళైతే కనుక లేరు, వాళ్ళ నానమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళారు. అటు నుంచి అటు నాతో పాటు అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేస్తారు. ఇంక ఇప్పుడైతే కనుక ఫ్రెష్ అయిపోయి చిన్న చిన్న పనులు అంటే దేవుడికి రేపు మార్నింగ్ పూజకి దేవుడికి మాల కట్టాలి, అదొక పని ఉంది. అది అయిపోయిన తర్వాత రేపు డ్రై ఫ్రూట్స్ ఒకటి నానబెట్టాలి. ఈ పనులన్నీ కంప్లీట్ అయిపోతే మాత్రం ఇంకా అంటే దాదాపు టైం కూడా లెవెన్ అవర్స్ ఉంది. ఎప్పుడైతే కనుక టెన్ థర్టీ కల్లా పనులన్నీ కంప్లీట్ చేసుకుంటాను. కానీ మార్నింగ్ నుంచి క్లీనింగ్ సెక్షన్ పెట్టుకున్నాను కాబట్టి ఈ పనులు అనేవి లేట్ అని. పాలు ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మరుగుతూ ఉంటాయి. ఈలోపు దేవుడికి మాల అయితే కనుక కట్టేస్తాను. లక్ష్మీదేవికి సువాసనతో ఉండే పూలంటే చాలా ఇష్టం అంటండి. అందుకని ఎక్కువగా నేను మల్లెపూలు లేదా విరజాజి పూలతోనే పూజ చేస్తాను. అంటే మాలైనా అదే, అంటే అమ్మవారికి సంబంధించినవి చదువుకునేటప్పుడు కూడా విడి పూలతోనే, అంటే అలాంటి పూలతోనే పూజ చేస్తాను. అసలు ఇంట్లో పూజ మనం చేసిన దానికంటే కూడా ఇంట్లో మగవాళ్ళు చేస్తేనే చాలా మంచిదంటండి. అంటే మనం చేసిన పూజ మన వరకే, అంటే మనకు సంబంధించే ఉంటుందంట. మన పిల్లలకు కానీ హస్బెండ్కి కానీ అంటే ఆ పూజకు సంబంధించిన ఎటువంటి పాజిటివ్ థింగ్స్ వాళ్ళకి వెళ్ళవంటండి. కానీ ఇంట్లో మగవాళ్ళు పూజ చేస్తే మాత్రం దానికి సంబంధించినవి అందరికీ వర్తిస్తుంట, అంటే మనకు కానీ మన పిల్లలకు కానీ, అంటే ఫ్యామిలీ మొత్తానికి వర్తిస్తుంట. అందుకని నేను ఈ మధ్య మా వారికి మార్నింగ్ పూజ చేయటం అలవాటు చేశానండి. అంటే ఆయన్ని చేయమంటున్నాను, కానీ నా పూజ సపరేట్గా ఉంటుంది, కానీ మార్నింగ్ ఆయనే కంపల్సరీగా పూజ చేయమన్నా. అంటే కరెక్ట్గా చెప్పాలంటే ఇంట్లో దీపారాధన అనేది ఇంట్లో మగవాళ్ళే చేయాలంటండి. కానీ నేను శుక్రవారం మంగళవారం ఈ టూ డేస్ మాత్రం ఇంట్లో దీపారాధన నేనే చేస్తాను. ఎందుకంటే శుక్రవారం లక్ష్మీ అమ్మవారికి పూజ చేసుకుంటాను, అలానే మంగళవారం ఆంజనేయ స్వామికి, వీళ్ళిద్దరికీ మాత్రం నేనే ఆ డేస్ మాత్రం పూజ చేసుకుంటాను. అదే కాక అమ్మవారికి ఉదయాన్నే పూజ అంటే ఇష్టం అంటండి. అంటే ఐదున్నర లోపు లేదా బ్రహ్మ ముహూర్తంలో పూజ చేస్తే ఆవిడకి చాలా ఇష్టం. అందుకని ఇలాంటి హాలిడేస్లో కూడా మ్యాక్సిమం ఫైవ్ థర్టీ లోపే పూజ చేయడానికి ట్రై చేస్తాను. స్కూల్స్ ఉంటే మాత్రం చక్కగా ఫైవ్ థర్టీ లోపు చేసేసుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళకి లంచ్ బాక్స్ అలాంటివి ప్రిపేర్ చేయాలి కాబట్టి తొందరగా లెగుస్తాం కాబట్టి ఆ టైం అయితే కనుక కరెక్ట్గా సరిపోతుంది. ఇక ఇప్పుడైతే కనుక రేపు మార్నింగ్కి నాకు అంటే తినడానికి డ్రై ఫ్రూట్స్ అనేవి నానబెట్టేసుకున్నాను. ఇక తర్వాత ఒక చిన్న గ్లాస్ పాలు తాగితే మాత్రం ఇక నా పనులన్నీ కంప్లీట్ అయిపోయినట్టే. అంటే రేపు శుక్రవారానికి తొందరగా పూజ చేసుకోవడానికి ఫైవ్ థర్టీ లోపు ఈరోజు అంటే గురువారం నైటే ఇన్ని పనులు అనేవి నేను కంప్లీట్ చేసుకుంటాను. ఇప్పుడైతే కనుక ఇల్లు మొత్తం శుభ్రంగా ఉంది కాబట్టి ఇంట్లో ఒక చిన్న హారతి కర్పూరం మాత్రం వెలిగించి ఆ వెలిగి ఇంటి మొత్తానికి చూపిస్తాను. ఈ పనినైతే మాత్రం నేను రోజు ఇల్లు మాత్రం శుభ్రం చేయకపోయినా సరే ఒకసారి సర్దేసేసి కిచెన్లో మాత్రం అన్ని గిన్నెలు శుభ్రంగా కడిగేసి కిచెన్ క్లీన్ చేసిన తర్వాత ఇలా హారతి కర్పూరం వెలుగు అనేది ఇంటి మొత్తానికి చూపిస్తాను. ఇలా చూపించడం వల్ల నెగిటివ్ ఎనర్జీ లేకుండా ఇంట్లో మొత్తం పాజిటివ్ ఎనర్జీ అనేది స్ప్రెడ్ అవుతుందండి. ఇక ఇప్పటి వరకు తీసుకున్న వీడియోని అయితే కనుక ఎడిటింగ్ చేసేసి వాయిస్ ఇచ్చేపటికి కూడా ఈ రోజైతే దాదాపు ట్వెల్వ్ థర్టీ అయిపోయిందండి. ఇంకా ఇప్పుడైతే కనుక నేను పడుకోవటానికి వెళ్తున్నాను. ఇంకా నెక్స్ట్ అంటే రేపు మార్నింగ్ అంటే దీని తర్వాత చూపించేది ఆల్రెడీ మీకు నేను లాస్ట్ వీడియోలో చూపించిందేనండి. అంటే శుక్రవారం మార్నింగ్ ఫైవ్ థర్టీ కల్లా లేచి ఇంట్లో బయట మొత్తం ఒక్కసారి అంటే నైట్ నేను క్లీన్ చేసేసినా సరే ఒక్కసారి ఊడ్చేసేసి పొద్దున్నే దేవుడి పాటలు పెట్టుకొని ఇంటి ముందు చక్కగా ముగ్గు వేసుకుంటానండి.
జయ ధనలక్ష్మి నమో వరలక్ష్మి నమో జయలక్ష్మి దయా కలితే జయ.
ఇప్పుడు మీకు నేను చూపిస్తున్న ఈ వీడియో లాస్ట్ టైం నేను పోస్ట్ చేసిందండి. అంటే శుక్రవారం పూట మార్నింగ్ ఫైవ్ థర్టీ కల్లా పూజ చేసుకోవడానికి నా రొటీన్ ఎలా ఉంటుంది అని చెప్పి చూపించా కదా. మార్నింగ్ లేచి అంటే ఇందాక చెప్పినట్టుగానే ఇల్లంతా క్లీన్ చేసేసుకొని హెడ్ బాత్ చేసిన తర్వాత బయట ఒకసారి ముగ్గు వేసుకొని గుమ్మానికి చక్కగా పసుపు రాసేసుకొని ఇంకా పూజ అనేది స్టార్ట్ చేస్తాను. కానీ ఈ పూజ చేసుకునేటప్పుడు వేసుకునే బట్టలు మాత్రం నైటీ కానీ లేకపోతే డైలీ యూస్ చేసే మాత్రం వేసుకోనండి. ఒక పూజకు సంబంధించి ఒక డ్రెస్ అనేది ఇలా పక్కన పెట్టేసుకుంటాను. ఒక శారీ అనేది పక్కన పెట్టుకుంటే ఈ శారీ కట్టుకొని పూజ అనేది చేస్తాను. అంటే మనం వేసుకునే నైటీస్ కానీ లేదా వేరే శారీస్ అయినా సరే వాటి మీద నాన్ వెజ్ అవి తింటాం కాబట్టి లేదా డైలీ యూస్ చేసే కాబట్టి అందుకని అవైతే కనుక నేను యూస్ చేయనండి. పూజకి ప్రత్యేకంగా ఒక డ్రెస్ అనేది పెట్టుకుంటాను. ఈ ఇయర్ మాత్రం ఈ డ్రెస్ మీకు తెలిసే ఉంటుంది కదా. అంటే ఒక వన్ మంత్ బ్యాక్ అమ్మవారి గుళ్ళో అంటే దుర్గాదేవి గుళ్ళో ఖడ్గమాల పూజ చేయించుకున్నానండి. ఆ పూజ చేయించుకున్నప్పుడు దంపతులకి వాళ్ళే బట్టలు పెడతారు. అలా పెట్టిన శారీ అండి. అందుకని ఈ శారీ మాత్రం ఈ ఇయర్ మొత్తం పూజకు సంబంధించే వాడతాను. నన్ను చాలామంది మీరు పూజ చేసుకున్న విధానం కానీ లేదా మీరు పూజ ఎలా చేసుకుంటారో వాటి గురించి చెప్పండి అని చెప్పి అడుగుతున్నారండి. నాకు పూజ చేసుకునేటప్పుడు వీడియో తీస్తూ పూజ చేసుకోవటం అంతగా ఇష్టం ఉండదండి. అంటే ఎవరన్నా అంటే మనం పూజ చేసుకునేటప్పుడు వెనక నుంచి ఎవరైనా వీడియో తీస్తే ఓకే, కానీ మనమే వీడియో తీసుకుంటూ పూజ చేస్తే పూజ మీద అంత ఇంట్రెస్ట్ పెట్టకుండా ఉంటాం కదా అని చెప్పేసి నాకైతే కనుక అంటే అలా పూజ చేసుకుంటూ వీడియో తీయడం కుదరదు కాబట్టి నేను ఆ ఒక్క వీడియోని స్కిప్ చేస్తూ ఉంటాను ఎప్పటి నుంచో. అన్నట్టు ఆ శుక్రవారం పూట మీకు వీలైతే కనుక చక్కగా అమ్మవారికి ఇలా లక్ష్మీదేవికి ఫైవ్ థర్టీ కల్లా పూజ చేసుకొని ఆవు పాలతో పాలు పొంగించి ఆ ప్రసాదం పెట్టి కొబ్బరికాయ కొట్టుకొని కనకధార స్తోత్రం చదువుకొని చూడండి, చాలా బాగుంటుందండి ఇంట్లో. ఇది నేను ఎప్పటి నుంచో చూశాను, మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ఇదైతే కనుక నేను నమ్ముతున్నాను, నేను నమ్మి ఫాలో అవుతున్నాను. మీరు ఎవరైనా సరే నా మాట నమ్మి ఫాలో అవ్వాలనుకుంటే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ నమ్మొచ్చండి. చక్కగా చేసుకొని చూడండి. అది కూడా ఇంట్లో నిత్య దీపారాధన చేసుకోవటం అలవాటు చేసుకోండి. ఆ దీపారాధన కూడా ఆవు నెయ్యితో చేసి చూడండి. ఈ రెండు విషయాలు మీరు చక్కగా నమ్మకంతో ఫాలో అవ్వండి, దాని రిజల్ట్ అనేది మీకు తెలుస్తుంది. నమ్మకం అనేది మనం ఒక విషయం స్టార్ట్ చేసేటప్పుడు ఎంత పెట్టుబడిగా పెడతామో దాని రిజల్ట్ కూడా అలానే ఉంటుందండి. మనకు వచ్చే రిజల్ట్ ఎలా వస్తుంది అంటే మనం పెట్టిన నమ్మకం మీదే ఆధారపడి ఉంటుందండి. ఏ విషయాన్ని సరే గట్టిగా ఇది జరుగుద్ది అని ఒక నమ్మకంతో మనం స్టార్ట్ చేస్తే కనుక దానికి తగ్గట్టుగా మనం అంటే మన కృషి కానీ మన ప్రయత్నం కానీ అలానే ఉంటుంది, అలానే చేస్తాం కాబట్టి దాని రిజల్ట్ కూడా అలానే ఉంటుంది. ఏదైనా సరే నమ్మకం పెట్టుకొని ట్రై చేసి చూడండి. ఇక ఇక్కడి నుంచి మాత్రం మీకు తెలిసిందే కదా, Friday and Tuesday healthy food గురించి. నేనైతే కనుక శుక్రవారం అంటే నేను నైట్ నేను డ్రై ఫ్రూట్స్ నానబెట్టే కదా, ఇప్పుడు చూపించిన ఒక బౌల్లో వేసేసి శుభ్రంగా కడిగేసేసి నేను నైట్ నానబెట్టానండి. ఇలా నానబెట్టిన వాటిల్ని వాటర్ ఏమీ పారిపోయకుండా, అంటే నానబెట్టినప్పుడు వాటర్ పోస్తాం కదా, ఇలా అంటే శుభ్రంగా కడిగేసేసి ఈ డ్రై ఫ్రూట్స్లో వాటర్ పోస్తాం కదా, ఈ వాటర్లోనే ఇవన్నీ చక్కగా నానిపోయి ఉంటాయి. దీంట్లో కొద్దిగా నువ్వులు అలానే చియా సీడ్స్ అవి కూడా వేసేసి నైట్ అంతా ఇలా నానబెట్టేసాను. రేపు మార్నింగ్ వీటిలో కొద్దిగా పాలు అలానే డేట్స్ ఈ రెండు వేసేసి మిక్సీ పట్టేస్తే చక్కగా ఇలా జ్యూస్గా అయిపోతుంది. దీన్ని నేను డే బై డే తీసుకుంటాను, కానీ మంగళవారం శుక్రవారం హెల్దీ ఫుడ్ తీసుకోవాలి కాబట్టి ఆ డేస్ కంపల్సరీగా ఇవి తీసుకునేటట్టు, అంటే ఆ డేలో ఇది ఉండేటట్టు చూసుకుంటాను. దీని తర్వాత లెవెన్ ఆ టైంలో మాత్రం ఒక ఫ్రూట్ తీసుకుంటాను, టిఫిన్ మాత్రం చేయనండి. అన్నట్టు వీడియో మీకు నచ్చిందా? నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో హెల్ప్ అవుతుందంటే తప్పకుండా షేర్ చేయండి. మరో మంచి వీడియోతో నెక్స్ట్ ట్యూస్డే కలుద్దాం. అప్పటి వరకు thank you.